అదే ఏరియాలో ఎవరో ఒకరు వీళ్ళకి సపోర్ట్గా ఉండుంటారు. ఏ ఏ ఇంట్లో ఏమేమి ఉన్నాయో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉంటూ ఏరియా మొత్తాన్ని పరిశీలిస్తూ ఉంటారు.
లిస్ట్లో రాసిచ్చిన సామాన్లన్నీ తెచ్చారా?
తెచ్చామండి.
నిమ్మకాయ గేటి కన్నం ఉంది.
ఇప్పుడు వాళ్ళ ఫోటోల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో పెట్టి viral చేసిస్తే ఈజీగా దొరికిస్తారు కదా.
సిటీలో వరుసగా ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామన్నారు సిపి అంజనీ కుమార్.
సార్ చెప్పండి సార్.
అదే మీ ఇంట్లో పడ్డ దొంగలు దొరికారు.
అవునా? ఎక్కడున్నారు?
మీ ఇంటి దగ్గరే.
మా ఇంటి అడ్రస్ మీకెలా తెలుసు సార్?
ఆ దొంగడే చూపించాడయ్యా, ముందు రా నువ్వు.
అవునా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత నటించారండి, కొంచెం కూడా డౌట్ రాలేదు. ఆ చుంచు మొహం గాడైతే నేను డబ్బులు ఇస్తున్నా కదండి అంటూ నట విశ్వరూపం చూపించాడు కదా.
నట విశ్వరూపం చూపించింది వాళ్ళు కాదే, నువ్వు.
నేనేం చేశానండి?
డబ్బులు కక్కుర్తిపడి దొంగలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు, మళ్ళీ నేనేం చేశానని అడుగుతున్నావు.
అంటే ఫీజు ఇస్తా అన్నారు కదా, ఫ్యూచర్లో మనకు పిల్లలు పుడితే యూజ్ అవుతుందని.
పిల్లలకు కాదే, పిల్లి కూడా బిచ్చమేవు నువ్వు. పిల్లలు గట్ట పిల్లకలు పనికి మాలింది, అన్నీ నెత్తి మీద తీసుకొచ్చి పెడచ్చా.
ఇప్పుడు ఏం చేద్దామండి?
సార్ టీ తీసుకోండి సార్, ఇదిగో టీ తీసుకోండి సార్, టీ. Madam tea.
ఏమండి, ఇక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ ఫ్రీగా టీ ఇస్తున్నట్టున్నారు. చెరో రెండు కప్పులు తాగేద్దామా? సాయంత్రం ఇంటికెళ్ళి తాగక్కర్లేదు.
నిన్ను చంపి బొంద పెడతాను.
వద్దులేండి.
చెప్పండి, ఏం జరిగింది?
అది దొంగతనమైంది.
ఎక్కడా?
మా ఇంట్లో.
మా వీధిలో కూడా సార్.
ఓ, కమ్యూనిటీ థెఫ్ట్ అనమాట.
అంటే ఏంటి సార్ అది?
అంటే ఒక ఏరియాని సెలెక్ట్ చేసి ఆ ఏరియాని బాగా స్టడీ చేసి ఏ ఏ ఇంట్లో ఏ ఏ సామాన్లు ఉన్నాయి క్షుణ్ణంగా పరిశీలించి ఆ ఏరియా మొత్తంలో ఒకేసారి దొంగతనం చేయడం అనమాట.
అదే అదే జరిగింది సార్, అదే కదా.
అయితే లోకల్ సపోర్ట్ లేకుండా ఇది చేయడం చాలా కష్టమయ్యా.
అంటే అదేంటి సార్?
అంటే అదే ఏరియాలో ఎవరో ఒకరు వీళ్ళకి సపోర్ట్గా ఉండుంటారు. ఏ ఏ ఇంట్లో ఏమేమి ఉన్నాయో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉంటూ ఏరియా మొత్తాన్ని పరిశీలిస్తూ ఉంటారు.
అలా ఎలా అవుతుంది? దొంగలు ఇంట్లో పెట్టుకుంటే డౌట్ వచ్చేస్తుంది కదా. మా ఏరియాలో అలా ఏం జరగలేదు.
ఓ, ఎందుకు డౌట్ వస్తుంది? ఏ అన్నయ్యో తమ్ముడో అని చెప్పి ఇంట్లో పెట్టుకుంటే డౌట్ రాదు కదా. ముందు మీ ఏరియాలో లోకల్ సపోర్టర్ని పట్టుకోవాలి. మీ ఏరియా అడ్రస్ చెప్పండి.
బా, తల పగిలిపోతుంది. కొంచెం టీ ఉంటే నా ముఖాన్ని కొట్టవే.
ఉండండి, నాలుగైంది కదా, పక్కింటి పద్మ టీ పెట్టి ఉంటుంది, ఒక కప్పు అడుక్కొస్తా.
హే ఆగే, నువ్వు నీ అడుక్కున్న బుద్ధి దాచుకుందల్లా దొంగలెత్తుకెళ్ళిపోయినా నీకు బుద్ధి రాలేదు. అడుక్కొని టీ తెస్తుందంట. కూర్చో, నాకు అక్కర్లేదు, కూర్చో. పోలీసులకి చెప్పలేం, అలా నువ్వు ఊరుకోలేం. అలా అయిపోయింది మన పరిస్థితి. ఛ!
ఏమండి, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటది?
మా ఊర్లో ఇలాంటి దొంగతనాలు జరిగినప్పుడు అంచనా వేస్తారండి.
అంజనమా?
ఆ దొంగ ఎక్కడున్నాడు, ఏ చోటున్నాడు అన్నీ చెప్పేస్తారండి.
దిక్కులు చోట్లు చెప్పేస్తే ఈ గూగుల్ మ్యాప్లు శాటిలైట్లు ఎందుకు? ఒక పని చేయమానండి, ఈ ట్యాపిడ్ వేసుకున్న వాళ్ళు టొమాటో వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, అంజనం వేసుకొని లొకేషన్కి వెళ్ళి డెలివరీ ఇమ్మను. నువ్వు నీ మూఢ నమ్మకాలు పనికి మన సలహాలన్నీ ఇస్తావు. చ.
ఏమండి, నమ్మండి, నన్ను నమ్మండి.
లిస్ట్లో రాసిచ్చిన సామాన్లన్నీ తెచ్చారా?
తెచ్చామండి.
నిమ్మకాయ గేటి కన్నం ఉంది.
పక్కింటి కట్టిన దిష్టి నిమ్మకాయ ఐదు రూపాయలు వేస్ట్ ఎందుకని అక్కడ నేను తెచ్చేసా.
ఉసిని
అమ్మా, నిమ్మకాయ గేటి కన్నం ఉంది.
అది బాగుందో లేదో చూద్దామని దబ్బలంతో గుచ్చి టెస్ట్ చేశా.
ఓహో, కొబ్బరికాయ చెప్తే రెండు ముక్కలు తెచ్చారేటి?
కలిపితే ఒకటి అయిపోతుంది కదా. పక్కింటోళ్ళు కొత్తగా కారు కొన్నారని కొబ్బరికాయ కొట్టారు, ముప్పై రూపాయలు వేస్ట్ ఎందుకని ఆ రెండు చెప్పులు తీసుకొచ్చేసా.
ఒసేయ్, పసుపు కుంకుమ కొన్నావా లేదంటే అది కూడా?
ఎందుకు, గుడికెళ్తే బొట్టు కోసమని పేపర్లో కట్టి తెచ్చేసాను.
ఇన్నాళ్ళు పక్కింట్లోనే అనుకున్నా, దేవుడి దగ్గర కూడానా?
ఇవి పసుపు కుంకుమ?
అవునండి.
ఇప్పుడు చెప్పండి, నేనేం కనిపెట్టాలి?
మా ఇంట్లో దొంగలు పడ్డారండి, ఇప్పుడు ఎక్కడున్నారో కనిపెట్టాలి.
ఓం కస్కస్ ఓం ఫట్. నగరానికి ఉత్తరాన ఊరి నడి బొడ్డున ఉన్నారు.
ఉత్తరం అంటే కూకట్పల్లి. గురువుగారు ఆ లొకేషన్ ఏదో పంపించండి, వెళ్ళి పట్టేసుకుంటాం.
లొకేషన్లో ట్రాకింగ్లో పెట్టడానికి ఇదేమన్నా గూగుల్ మ్యాపా? మనోనేత్రం అవన్నీ కుదరవు.
సరిపోయింది. కూకట్పల్లిలో ఎక్కడైనా ఎతకాలా?
చెప్పాను కదా, ఊరికి ఉత్తరాన నగరం నడి బొడ్డున అని.
ఏమండి ఏమండి, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటది?
ఇప్పుడు వాళ్ళ ఫోటోల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో పెట్టి viral చేసిస్తే ఈజీగా దొరికిస్తారు కదా.
సిటీలో వరుసగా ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామన్నారు సిపి అంజనీ కుమార్.
ఇంతకీ ఆల్ ఫోటోలు ఎక్కడ దొరుకుతాయి?
సీసీటీవీ ఫుటేజ్లో ఉంటుంది కదా.
వసే పనికి మాలిందనా, ఇదేమైనా చందన బ్రదర్స్ బొమ్మన బ్రదర్స్ ప్యాలెస్ అనుకున్నావా పది కెమెరాలు ఉండడానికి? అయినా లాస్ట్ టైం సీసీ కెమెరా పెడతానంటే డబ్బులు ఖర్చు వద్దని నువ్వే అన్నావు. మనకు ఆ అంజనమే కరెక్ట్, కరెక్ట్ లొకేషన్ చూపిస్తుంది. రా, మళ్ళీ పారిపోతారు వాళ్ళు. ఎక్కడున్నారు ఏంటి? ఏమైంది అంత మెల్లగా నడుస్తున్నావు?
ఏమైందంటారేంటండి, నా సొంత తమ్ముడు అనుకుని ఎన్ని మంచి సలహాలు ఇచ్చానో తెలుసా వాడికి.
ఏం సలహాలు ఇచ్చావు? సరిపోయింది, ఆడొక దేవుడిచ్చిన తమ్ముడు. రా ముందు పట్టుకుందాం. కుక్కటిపల్లిలో సెంటర్ పాయింట్ ఇదే, మ్యాప్లో కూడా ఇదే చూపిస్తుంది. ఓసారి స్వామికి ఫోన్ చేద్దాం.
ఓం ఫట్.
ఆ స్వామి, మీరు చెప్పినట్టుగా కూకట్పల్లి సెంటర్ పాయింట్లో నిల్చున్నాం. ఇక్కడ చెత్త తప్ప ఏమీ లేదు. అంజనం కరెక్ట్ వేయలేదు అనుకుంటా.
అవునా? నీ పక్కన ఏముందన్నావు నాయనా?
ఆ పంట కుప్ప ఉంది,
అందులో పడి దొర్లు నాయనా. అలాంటి పిసినారి పెళ్ళాన్ని చేసుకుంటే నీ జీవితం అంతకన్నా గొప్పగా ఏమి ఉండదు. నిమ్మకాయ తెమ్మంటే దిష్టి తీసిన నిమ్మకాయ తెచ్చింది, కొబ్బరికాయ తెమ్మంటే గుళ్ళో కొట్టేసిన కొబ్బరి చెప్పులు రెండు తెచ్చింది. అందుకే దారి బదులు ఆ పెంట కుప్పను చూపించా, అందులో పడి దొరలండి. ఓం ఫట్.
స్వామి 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 స్వామి, హలో హలో హలో,
దొంగ స్వామి.
నిన్ను ఇప్పుడు ఏం చేయాలి? ఆ పనికి మనల్ని ఎలా పట్టుకోవాలి?
ఏమండి, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటి?
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి.
వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలా?
దొంగల్ని కూడా మనం దొంగల్ని ఆలోచించే పట్టుకోవాలి. అదేనండి, దొంగలు ఎక్కువగా ఏ ఏ ప్లేసుల్లో తిరుగుతారో మనం కూడా ఆ ప్లేసులకి వెళ్ళి తిరిగితే దొరికేస్తారు కదా.
వీధి వీధులు తిప్పుతున్నాం, ఎక్కడ దొరకట్లేదు ఆ పనికి మాలోళ్ళు. ఫోన్ వస్తుంది. ఎవరు? కొత్త నంబరు. హలో, ఎవరండి?
హలో, నేను ఎస్ఐని మాట్లాడుతున్నా.
ఏ ఎస్ఐ అండి?
ఏ, నిన్న మీ ఇంట్లో దొంగలు పడ్డారని కంప్లైంట్ ఇచ్చారుగా.
సార్ సార్ మీరా? నా నెంబర్ మీకెవరు ఇచ్చారండి?
నిన్న కంప్లైంట్ ఇచ్చినప్పుడు డీటెయిల్స్ రాసి వెళ్ళావు కదయ్యా.
సార్ చెప్పండి సార్.
అదే మీ ఇంట్లో పడ్డ దొంగలు దొరికారు, మీ ఇంటి దగ్గరే.
అవునా? ఎక్కడున్నారు? మా ఇంటి అడ్రస్ మీకెలా తెలుసు సార్?
ఆ దొంగడే చూపించాడయ్యా, ముందు రా నువ్వు.
అవునా, వస్తా ఉండండి.
అమ్మ
అక్క వచ్చింది, అక్క
ఎంత నటించారా,
అమ్మాయి ఆగు.
అక్క అక్క
అమ్మాయి
ఎంత నటించారు,
కొట్టదక్క, అక్క అక్క సారీ అక్క,
ఆగమ్మా.
ఎంత నటించారా?
సార్ కాపాడండి సార్, సార్ సార్ కాపాడండి సార్, చంపేది ఉంది సార్.
డబ్బులు ఇస్తున్నాం కదా.
ఏ ఆగండి, ఆగు. సార్ ఎక్కడ దొరికాడు సార్ ఈడు?
సూసైడ్ చేసుకోబోతుంటే మేమే పట్టుకున్నాం.
సూసైడా? సూసైడ్ ఏంటి సార్?
అది ఈడనే అడుగు.
హే చెప్పురా.
నీ పీనాస్ బెల్లం ఉంది కదా, ఇంట్లో ఒక పిన్నిస్ కూడా మిగిల్చుకున్న మొత్తం దాచేసింది. ఇంత ప్లాన్ వేసి ఏం తీసుకెళ్లేదని నా మీద నాకే అసహ్యంతో రెండు చీరలు తీసుకెళ్ళ ఊరేసుకోవడానికి.
అవునవును, నా రెండు చీరలు పోయి
నోరు మూసుకుని నేను చంపే.
చూసారా సార్?
రే సూసైడ్ చేసుకునేవాడు మళ్ళీ ఎలా బతికొచ్చావురా?
ఊరుకోండి సార్. ఈ పిసినారిది ఎర్రగడ్డలు వంద రూపాయలు చీర ఇరవై రూపాయలకి సెకండ్ హ్యాండ్లో కూడా ఉంటుంది. దాంతో ఊరేసుకోగానే సర్రని జరిగిపోయింది. ఇందులో పోలీసు వాడు వచ్చి పట్టుకున్నాడు. సారీ సార్, పోలీసు అని పట్టుకున్నాడు.
ఆ డబ్బులు ఇచ్చాను ఇచ్చాను అన్నాడు కదా, ఆ వేదం ఎక్కడా?
ఆ రెండో చీర ఉంది కదా, దాన్ని ఆడ గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ ఇవ్వడానికి వెళ్ళాడు. నాకు అర్థమైపోయింది, ఆ చీర చూడగానే ఆ పిల్లాన్ని వదిలేసిద్ది. అవును సార్.
అది సరేరా, ఇంతకీ మా బంగారం ఏది?
హే ఊరుకోవా, ఇందాక నుంచి పిన్నిసే దొరకలేదంటే బంగారం అంటున్నావు. దాని ముఖం చూసావా, బంగారం పెట్టుకునేలాగుందా చూడే.
ఏంటే
అంటే కొంచెం ఎఫెక్ట్ కోసం చెప్పానండి,
మరి వీధిలో మొత్తం దొంగతనం జరిగిందన్నావు కదా?
అది ఇంకొంచెం ఎఫెక్ట్ కోసం చెప్పానండి.
ఎఫెక్టా?
చూడు, నీ పీనాస్థానం గురించి ఎట్టు జట్టు నాకు తెలుసు కూడా బంగారం పోయిందంటే ఈడైనా కుక్కలా పరిగెట్టని చూడు, నా చుప్పుతో కొట్టుకోవాలి.
నేను కుక్క.
నోరు మూసుకోండి రా. సారీ సారీ రా.
ఏమన్నా చీరలు?
పర్లేదు బాబా, it's okay.
చీరలతో ఊరేసేసాను.